నివేదిక చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం మీద?
ఆ, ముందుగా వెంకటేశ్వర స్వామి గారికి ప్రసాదం లడ్డు గురించి ఇలా కామెంట్స్ చేశారండి. అది పూర్తిగా అవాస్తవం. అది ముందుగానే TDP నాయకులు, పొలిటీషియన్స్ వీళ్ళు ఏమనుకుంటారంటే ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని పెద్ద చేసి బెనిఫిట్ చేసుకుందాం అని చూస్తారు సార్. అలా చేయడం తప్పులేదు. ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నారంటే ఇప్పుడు ఎత్తుకు పై ఎత్తేస్తూ ఉంటారు, ఇదంతా కామనే. ఇందులో ఏదైతే వింతైన విషయం ఉందంటే డైరెక్ట్ శ్రీవారి భక్తులకి వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతీసి వాళ్ళకి బెనిఫిట్ పొందే విధంగా ఎలక్షన్స్ ముందు ఇలా చేశారనమాట. ఎందుకంటే సార్ ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అనేవి TDP పార్టీ ఎలా ఫాలో అవుతుందో తెలుసు. ఇంకా ఈ తిరుపతి లడ్డూని కవర్ చేయడానికి ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు, కానీ క్రియేట్ చేయలే. ఎందుకు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, దీన్ని ఏం వాళ్ళు అబద్ధంగా ప్రచారం చేయలేకపోతున్నారు కాబట్టి సిట్ నివేదిక కూడా సిబిఐ కూడా అందరూ ఇచ్చారు, కొవ్వులు ఎటువంటి కలవలేదని చెప్పి.
ఉమ్.
సో వీళ్ళు ఏంటంటే పాలిటిక్స్ కోసం ఇదివరకు ఎన్నడూ ఎవరు వాడినంత వాడినటువంటివి వీళ్ళు యూజ్ చేస్తున్నారు
పవన్ కళ్యాణ్ గారు ఏకంగా పందికొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది అన్నారు.
సార్. ఇప్పుడు అన్నీ ఉన్నదని అణిగి మణిగి ఉండిద్దండి, ఏమీ లేనిది ఎగిరెగిరి పడతా ఉంటుంది. అక్కడ ఏమీ విషయం లేకుండానే కొవ్వు కలిసిందని చెప్పారని ఇది ప్రీ ప్లాన్డ్ సార్. నేనేమనుకుంటున్నానంటే ప్రీ ప్లాన్డ్గా చేశారు ఓటింగ్ అనేది. శ్రీవారి భక్తులు ఎక్కువ మంది ఉంటారు సార్, మన స్టేట్లోనే కాదు తమిళనాడులో ఉంటారు, తెలంగాణలో కూడా ఉంటారు. అలాంటి శ్రీవారి భక్తుల్ని వాళ్ళ మనోభావాలను హర్ట్ చేసి దాని నుంచి లాభం పొందుదాం అనే ఉద్దేశంతో జరిగిన క్రియనండి ఇది, అంతే సార్.
ఉమ్, అంతేనంటారా? చివరికి ఏంటి ఏ- ఏమనుకుంటున్నారు జనాలు?
సార్ ఇప్పుడు నిజం అనేది ఎప్పటికీ ఆగదు సార్, అబద్ధం అనేది తెలియకుండా ఉండదు, ఓకేనా.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు సిబిఐ వాళ్ళు కూడా ఇంటర్ఫీర్ అయ్యారు, సిట్ వాళ్ళు కూడా ఇంటర్ఫీర్ అయ్యి దీన్ని శాంపుల్స్ని టెస్ట్ చేశారు. Six hundred pages charge sheet ఇచ్చారంట. సో ఇదేంటంటే అక్కడ జరిగిన దాన్ని వివరంగా చెప్పారు. ఇప్పుడు చూడండి, ఒక సీఎం పొజిషన్లో ఉండి ఓకేనా ఇలా శ్రీవారి భక్తుల గురించి ఇలా మాట్లాడుతూ వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం అంటే అక్కడ ఏమీ లేకపోయినా, ఒకవేళ ఏదైనా ఉందనుకోండి, మీరు ఎంత చేసినా ప్రాబ్లం ఉండదు సార్. కాకపోతే ఏంటి, ఇక్కడ ఏమీ లేకుండా ఎంత క్రియేట్ చేయడం అవసరమా సార్? ఇంత క్రియేట్ చేసి ఓటింగ్ అనేది వాళ్ళకి పడేలా చేసుకొని హిందువులు ఎవరైతే ఉన్నారో వైసీపీ పార్టీకి వాళ్ళని దూరం చేద్దామనే ఉద్దేశంతో ఈ క్రియ అనేది ప్రక్రియ అనేది జరిగింది సార్.